పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పిల్లలు అంటున్నారు మా యోగం చాలా పవర్ఫుల్గా ఉంది అని. ఇంకా యోగంలో ఏం చెయ్యాలి అని అంటూ ఉంటారు. దీనికి బాప్ చెప్తూ ఉన్నారు, మీరు యోగంలో పవర్ఫుల్ వైబ్రేషన్ను ప్రయోగించి మీ వృత్తి ద్వారా తమ చుట్టుప్రక్కల ఉన్న ఆత్మలను పరివర్తన చెయ్యండి అని. పిల్లలు బాపు చెప్పినట్లు చేస్తూ సఫలత త్వరగా లభించకపోవటం వల్ల వెంటనే ఆలోచనలో పడిపోతారు. బాపు అంటున్నారు, ప్రతి ఒక్కటి తమో ప్రధానం నెగిటివ్ అతిలోకి వెళ్ళి అంతం అవుతుంది కదా. ఈ యొక్క పాయింట్ జ్ఞాపకంలోకి రాలేని కారణం వల్ల అప్సెట్ అవుతారు. మీరు ధైర్యంగా ఉండి ఈ పరివర్తన కార్యంని చేస్తూ ఉండండి. స్వయం పైన అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళ్ళండి. సదాకాలిక సఫలత కావాలి అంటే మీరు చేసినటువంటి కార్యంనకు ఏ రిజల్ట్ వచ్చినా దాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే మీకు భర్పూర్ శాశ్వతమైన సఫలత బేహద్దుగా లభిస్తుంది. నిశ్చింతగా ఉంటూ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. మీ కార్యక్రమం తప్పకుండా సఫలత రావటం ప్రారంభం అవుతుంది. నిశ్చయము మరియు ధైర్యమే సఫలతకు తాళం చెవి లాంటిది.
వచ్చిందే
దీన్నే బాప్ దృఢత్వంగా ఉండటం, దృఢంగా ఉండటం అని అంటారు.
కేవలం
అనగా ఏమి జరిగినా మీరు చెయ్యాల్సిన కార్యంని చేస్తూ ఉండటమే.
దొరికే
డగ్మగ్ కావద్దు,
అవసరం
విచలితం కాకుండా ఉండుటయే.
తీసుకుంటే
శ్రీమతానుసారంగా
రాకపోతే
పిల్లలు తపస్సు చేస్తూ ఉండటం బాపు చూస్తూ ఉన్నారు.
చెప్పరు కదా. తెలుసుకొని
బాపు యొక్క సుపుత్రులుగా అయినందుకు రుజువు చూపిస్తున్నారు.
పరివర్తన
అందుకనే బాపు కూడా పిల్లల కార్యాన్ని చూసి వాహ్ బచ్చే వాహ్, ఆహా ఏమి నా పిల్లలు అనే పాట పాడుతూ ఉన్నారు.
మీ స్థిరంగా
వాహ్ మేరా సపూత్ బచ్చే వాహ్ అంటున్నారు.
సంకల్పంలో
జ్ఞానం యొక్క గుహ్యతను అర్థం చేసుకొని స్వయం పైన అటెన్షన్ ఉంచుకొని పిల్లలు చాలా పరివర్తన అయ్యారు అని బాపూజీ అంటూ ఉన్నారు.
అనే పరివర్తన
ఈ సక్సెస్కు మేజర్ ఆధారమే నిశ్చయము మరియు ధైర్యము.
కార్యరూపంగా
పిల్లలు ఏక్ బల్ ఏక్ భరోసా అనగా ఒక్కనిపైనే విశ్వాసము, ఒకే నిశ్చయంతో ముందుకు నడుస్తూ ఉంటే సఫలత లభించక ఏమవుతుంది అనుకుంటున్నారు బాపు.
ఇప్పుడు మీ స్వభావం త్వరగా పరివర్తన
అందుకనే పిల్లలు వారికి లభించిన సఫలతను చూసి వాహ్ బాపు వాహ్ బాపు అనే పాట పాడుతూ ఉన్నారు.
నేను బేహద్
ఇంకా పిల్లలు అంటున్నారు, బాపూజీ మీ సహాయం లేకుండా మేము ఇంతవరకు చేరుకోగలమా?
అయినా
మీ తోడు మీ సహాయం మాకు ఉండబట్టే మేము ఇంత రిజల్ట్ను తీసుకొచ్చాం అని అంటున్నారు. ఖుషి అవుతూ ఉన్నారు. అందుకే బాప్ అంటున్నారు, నా సుపుత్రులైన పిల్లలతోటి నేను ప్రతి ఒక్క సెకండు తోడుగా ఉంటాను,
సంకల్పాలతో
వారికి విజయం తథ్యం అని.
సంకల్పాలుగా
బాపు పిల్లలను నిమిత్తం చేసి పాత్ర ప్లే చేస్తూ ఉన్నారు అని.
ఆత్మగా
బచ్చే బస్ ఈ విధంగా మీరు కూడా ఉత్సాహ ఉల్లాసంగా ఉంటూ ముందుకు వెళ్తూ ఉండండి.
మీ
గమ్యం మీకు కొన్ని అడుగుల దూరంలోనే ఉంది. బాపు పైన
ప్రతి ఒక్క
పిల్లలందరూ 100% నిశ్చయం పెట్టుకుని ముందుకు నడవండి.
బీకేసీ బ్రాహ్మణులు
బేహద్ పిల్లలందరూ చాలా శ్రేష్టమైన ఆత్మలే.
మరి
మీ అందరి పాత్ర కూడా చాలా ఉన్నతమైనదే.
మీ సంకల్పం
బాపు తోడుంటే మీకు విజయమే విజయము.
మీ విశేషత అనుసారంగా ఉన్నతమైన
పిల్లలు మీరంతా చాలా స్పీడుగా ముందుకు వెళ్తున్నారు అని బాప్ అంటున్నారు.
పిల్లలపైన వారిని
కనుక మీ సమస్యల గురించి ఇక ఆలోచించవద్దు.
రైట్
లభించేది ఇంకా ముందు ముందు ప్రాప్తులే.
అవుతాయి.
ప్రాప్తుల గురించి ఆలోచించండి.
వారు కూడా
నాచో గావో ఖుషి మనావో.
తన
నాట్యం చేస్తూ పాటలు పాడుతూ సంతోషంగా ముందుకి వెళ్తూ ఉండండి.
బాప్ సమానమైన
పిల్లలతోటి బాపు సదా వాహ్ బచ్చే వాహని, పిల్లలు వాహ్ బాపు వాహని సంతోషంగా ఉంటున్నారు.
ఆస్తుల
అచ్చా, పరం శాంతి, నమస్తే.